ఓం నమో వెంకటేశాయ. geyaramayanam కిష్కింధ కాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. మంత్రులౌ నలుడు నీలుడు తారుడు మరియును హనుమయ్య వెంటరాగా శ్రీరామ లక్ష్మణుల సాయమ్ముతో సుగ్రీవుడా క్షణమె బయలుదేరే. తన మదిని నెలకొన్న శంక తీరి ఇన్నాళ్ళ కోపమ్ము అవధి మీరి వేగమే కిష్కింధపురము జేరి హూంకారమునరించెనొక్కసారి. అందరూ చాటుగా దాగియుండ సుగ్రీవుడొక్కడే పోయి నిలిచి యుద్ధమే చేయగా తన అన్నను రౌద్రాన సిద్ధమై పిలిచె తాను. సుగ్రీవు కంఠమ్ము గుర్తుపట్టి వాలి ఎదురొచ్చెను పరుగు పెట్టి పంతమే మీరగా ఒళ్ళు మరచి ఇరువురు తలపడి చెలరేగిరి. పోలికలలో ఒక్క రూపున కనపడే వారిలో ఎవరెవరో తెలియలేక సందేహమున చిక్కి శ్రీరాముడు బాణమ్ము సంధింపలేడాయెను. శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి నామమమ్మేలు కరుణతోటి.
వాలిఘన శౌర్యాని కాగలేక వెన్నిచ్చి పరుగెత్తె సుగ్రీవుడు నీ వల్ల పరువంత మాసెననుచు రాముణ్ణి నిష్ఠూరమాడినాడు. మిత్రమా కనులకొకే తీరున కనపడే మీలోన ఎవరెవరో తెలియలేక ఏదైనా పొరపాటు జరుగునేమో అనునట్టి శంకతో వెనుకాడితి. కొను మీద కజ పుష్పమాల నీవు ఈ మారు మెడలోన దాల్చి వెళితే ఆ మరుక్షణములో వాలినేసి నీకిడిన మాటనే చెల్లింతును అని చెప్పి శ్రీరాముడనినంతనే సుగ్రీవుడటులనే మాల దాల్చి శ్రీరామ లక్ష్మణుల కూడి తాను తిరిగి ఆ కిష్కింధపురము చేరి వాలి గృహ ద్వారము చెంత నిలిచి సమరాభిశాలయై సుగ్రీవుడు భీకరపు సింహనాదము చేసెను. అది విని వాలియే మండిపడెను. వెను తిరిగి అంతలో తిరిగి వచ్చి పోరుకై కవ్వించు సుగ్రీవుని విధముగని తల్లడము మదినందుతూ తారతన వల్లభుని వారించెను. నీదు అనుజన్మనకు నేడు నాథ దాశరథి స్నేహమ్ము దొరికెనంత నీ కట్టి వీరునితో వైరమేలా సంధికై యోచనము చేయరాదా. ఆ మాట పెడచెవిన పెట్టి వాలి క్రోధాన తమ్మునితో తలపడియెను. భీకరమైనట్టి ఆ పోరులో వాలిదే పై చేయిగా తోచెను. అదనునే కనిపెట్టి రఘురాముడు తన విల్లు సంధించి బాణమేయ తను వల్లె రుధిరధారలు గ్రక్కుతూ ఇంద్రధ్వజమన వాలి నేల కూలే.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. ఓం నమో వెంకటేశాయ.